హలో అండి, welcome to Annapurna's kitchen. Super biryani చేసేసుకుందాం వచ్చేయండి. దానికి కావాల్సినవి బాస్మతి రైసు, టమాటో, ఉల్లిపాయ, క్యారెట్, ఇంకా బఠానీ, పుదీనా, బీన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా దినుసులు, ఇంకా సోయా చంక్స్. ఇంకా నేనైతే ఆచి బిర్యానీ మసాలా వేసి వాళ్ళ బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేసేస్తానో చూసేసేయండి. బాస్మతి రైస్ని కడిగి నీళ్లు తీసేసి ఇలా ప్లేట్లో ఉంచుకోండి. సోయా చంక్స్ని వేడి నీళ్ళలో వేసి ఒక్క ఐదు నిమిషాలు ఉడకనిచ్చేసి వాటిని నీళ్లు పిండేసి పక్కన ప్లేట్లో ఉంచేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసి మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా చక్కగా ఫ్రై చేసేసుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకుని బిర్యానీ దినుసులు వేసేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ ముక్కలన్నీ వేసేసేయండి. ఈ వెజిటబుల్స్ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టండి. అప్పుడైతేనే మంచి స్మోకీ ఫ్లేవర్ వచ్చి బిర్యానీ సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా ఇవి రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక మనం నీరు తీసేసి పెట్టుకున్న సోయా చంక్స్ కూడా వేసేసేయండి. అవి కూడా చక్కగా వెజిటబుల్స్తో పాటు ఫ్రై అవనిచ్చేసేయండి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. మసాలా కొంచెం ఎక్కువ కావాలి అంటే ఇంకో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. లైట్ ఫ్లేవర్ కావాలి అంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసి ఈ వెజిటబుల్స్తో పాటు ఒక్క రెండు నిమిషాలు ఫ్రై అవనిచ్చేసేయండి. రైసు చక్కగా ఫ్రై అవ్వాలి, తడంతా పోవాలన్నమాట, డ్రై డ్రైగా వచ్చేయాలి. అప్పుడైతేనే బిర్యానీ మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట, మంచి రుచి వస్తుంది. ఒక గ్లాసు బిర్యానీ రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోవాలి. అప్పుడు పొడి పొడిగా వస్తుందన్నమాట బిర్యానీ. నీళ్ళు కూడా పోసేసి ఇప్పుడు స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రైస్ని ఉడకనిచ్చేసేయండి. అప్పుడైతేనే రైస్ బాగా ఉడుకుతాయి, పొడి పొడిలాడతాయి. రుచికి తగినంత ఉప్పు వేసేసి మనం ఆచి మసాలా తీసుకున్నాం కదా, బిర్యానీ మసాలా, అది కూడా వేసేసేయండి. మీకు కొంచెం కలర్ కావాలి అంటే మామూలు ఎండు కారం కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. నేనైతే ఎండు కారం వేయట్లేదు, మీకు నచ్చితే కనుక వేసుకోవచ్చు. ఇవన్నీ వేశాక మళ్ళీ స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసేయండి. మనకి రైసు చక్కగా తుకతుకలాడుతుందనమాట. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ ఇప్పుడు సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి చక్కగా బిర్యానీని ఉడకనిచ్చేసేయాలి. ఇంకొక ఐదు నిమిషాల్లో అయితే బిర్యానీ చక్కగా ఉడికిపోతుందండి, నీరంతా ఎగిరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసి రైస్ బ్రేక్ అవ్వకుండా పైకి కిందకి ఒక్కసారి కలిపేసుకోండి.
ఇంతేనండి, సింపుల్ అనమాట. మంచి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవటమేనండి. ఎంత టేస్ట్గా ఉంటుందో. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి చివరిగా ఒక్క అరచెక్క నిమ్మరసం పిండేసేయండి. బిర్యానీ టేస్టు మరింత పెరిగిపోతుందన్నమాట. మనకి కమ్మటి సోయా చంక్స్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్లేట్లో పెట్టేసుకుని తినేద్దాం, వచ్చేసేయండి. చక్కగా బిర్యానీ ప్లేట్లో పెట్టేసుకుని పక్కన రెండు పచ్చి ఉల్లిపాయలు పెట్టుకుని ఇంకా ఒక కప్పు పెరుగుతో ఈ బిర్యానీ తింటే సూపర్గా ఉంటుందండి. Tummy ఫుల్ అయ్యేదాకా తినేసేయచ్చు అనమాట. ఎలా ఉంది మన రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా?
ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.